మా కుసుమ భోగరాజు అన్నయ్య.
అనే కుసుమ భోగరాజు గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. శ్రుతిలయ ఫౌండేషన్ సిల్వెల్ సుస్వరాలు గత నెలలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ డెబ్భై ఐదవ కార్యక్రమం. మరి SP బాలు గారు NTR కృష్ణ జయంతి వేడుకల సందర్భంగా మరి అనుభవజ్ఞులైనటువంటి వినోద్ బాబు గారికి, మరి అదేవిధంగా మన చింతలపాటి సురేష్ గారికి, తపస్వి గారికి ఇవాళ అవార్డు ఇవ్వడం చాలా గొప్ప విశేషం. దీనికి ముఖ్యంగా మా అవార్డు కమిటీ చైర్మన్ మహమ్మద్ రఫీ గారు ఎంతో గొప్ప విజ్ఞతతో గత సంవత్సరాలుగా కూడా శ్రుతిలయ ఫౌండేషన్కి వారు చైర్మన్గా ఉంటూ ఈ కార్యక్రమాలు నడిపించడం విశేషంగా భావిస్తూ, ఇవాళ మా దామోదర కోలేటి దామోదర గుప్త గారి జయంతి అంటే జన్మదిన కార్యక్రమాన్ని ఇక్కడ మన కేక్ కూడా కట్ చేసుకోవడం, అదే సందర్భం జ్ఞానవల్లి గారు బర్త్డే అవ్వడం, అలాగే వెంకట్రావు గారు బర్త్డే అవ్వడం కూడా విశేషంగా భావిస్తూ, అక్కగా ఏ కార్యక్రమం చేసినా అసలు ఇప్పుడు ఏమన్నారు మణిగారు కాంగ్రెస్ నాయకులు బాలు గారి గురించి చెప్పుకోలేదు అన్నారు. అంటే ఎన్నో విశేషాలతో కూడినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఆమని గారు. శ్రుతిలయ ఫౌండేషన్ గత ఇరవై సంవత్సరాలుగా కొన్ని వందలాది కార్యక్రమాలు దాటి వేలాది కార్యక్రమాలు వచ్చినటువంటి తెలంగాణలో ఏకైక మహిళా సంస్థ ఆమని అక్క. నేను సోషల్ సర్వీసులో ఉన్న అక్క అన్నయ్య ఈ కా కల్చరల్ కార్యక్రమాలు కూడా సోషల్ సర్వీసులో ఒక భాగం అని చెప్పి నాకు కూడా అవకాశం కల్పించిన అక్క కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you very much.